వరి సాగులలో చూసుకున్నట్లయితే రైతన్నలు వచ్చేసి రెండు లేదా మూడు సార్లు మాత్రమే ప్రధాన పోషకాలు ఉన్నటువంటి ఎరువులు ఎక్కువగా వేస్తుంటారండి. అయితే మనం వేస్తున్నటువంటి ప్రధాన పోషకాల ద్వారా ఈ ఎన్ను అనేది సరిగా రాదు. అలాగే అన్ని గింజలు కూడా సరిగా పాలు పోసుకోవండి. ఎందుకని అంటే ఈ వరి మొక్కలకు వచ్చేసి ప్రధాన పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాలు, విటమిన్స్, మినరల్స్, ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, కొన్ని రకాల పోషక పదార్థాలు అనేటివి వరి మొక్కలకు అవసరం అవుతూ ఉంటాయి. అయితే ఈ సమయంలో మనం వేస్తున్నటువంటి ఎరువులతో పాటే మనం వచ్చేసి Paddy king కనుక మిక్స్ చేసుకొని వేసుకున్నట్లయితే ఈ ఎన్ను అనేది మంచి బలంగా రావడానికి, ప్రతి గింజ కూడా మంచిగా పాలు పోసుకోవడానికి ఈ Paddy king అనేది ఎక్కువగా ఉపయోగపడుతుందండి. ఎందుకని అంటే ఈ ప్యాడికింగ్లో వచ్చేసి వరి మొక్కలకు కావాల్సిన ఏ టు జెడ్ పోషక పదార్థాలు అనేటివి ఇందులో ఉంటాయి. అలాగే ఈ సమయంలో వచ్చేసి మనము ఇలాగో ఏదో ఒక మందు స్ప్రే చేస్తూ ఉంటాం కదా, అయితే మనము స్ప్రే చేస్తున్నటువంటి మందులలో ఈ నానోగోల్డ్ కనుక కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే ప్రతి గింజ కూడా మంచిగా పాలు పోసుకోవడానికి, గింజలు అనేవి మంచి రంగు నాణ్యత రావడానికి నానోగోల్డ్ అనేది ఎక్కువగా ఉపయోగపడుతుందండి. ఎందుకని అంటే ఈ నానోగోల్డ్ వచ్చేసి పదహారు రకాల సూక్ష్మ మరియు ఈ ప్రధాన పోషకాలు అనేటివి ఇందులో ఉంటాయండి. రెండింటిని కనుక మనం ఈ సమయంలో వాడుకున్నట్లయితే ఒక ఎకరానికి వచ్చేసి నాలుగు నుండి ఐదు క్వింటాల దిగుబడి అనేది మనం వందకు వెయ్యి శాతంలో మనము సాధించవచ్చు.